మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలంలోని కార్మికుల హక్కుల రక్షణకోసమే దేశావ్యాప్తంగా సమ్మె నిర్వహిస్తున్నామని గ్రామ పంచాయతీ యూనియన్ జిల్లా అధ్యక్షులు దాసరి సురేష్ అన్నారు. శుక్రవారం CITU ఆధ్వర్యంలో శుక్రవారం రోజున దేశవ్యాప్త కార్మికుల సమ్మె భారత్ బంద్లో భాగంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వ రైతు, కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ గాంధీ చౌక్ నుండి అంబేద్కర్ విగ్రహం మీదుగా గాంధీ చౌక్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో CITU మండల కన్వీనర్ శోభ, మండలంలోని గ్రామ పంచాయతీ కార్మికులు, ఆశా వర్కర్లు, ఐకేపీ, వివోఏ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
కోడ్లను రద్దు చేయాలి, రద్దు చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయాలి, రద్దు చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయాలి, రద్దు చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయాలి, రద్దు చేయాలి.
అన్న, అను, అన్న, జగనన్న, అందున్నాయి మొత్తం అను.
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. కార్మిక ఐక్యత! CITU! జిందాబాద్! CITU! జిందాబాద్!
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
ఈరోజు ఏప్రిల్ 16 తారీఖున జరుగుతున్న సమ్మె భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నది. ఈ సమ్మెకి ఏంటిదనంటే ప్రత్యేకంగా మన బీజేపీ ప్రభుత్వం తెచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసి కార్మికులను ఒక మూటి మీద నడిపించాలని చెప్పేసి ఈరోజు సమ్మె చేయడం జరుగుతుంది. అదేవిధంగా కనీస పనికి కనీస వేతనం కూడా లేని రోజులు ఇవి. కానీ అయినా కానీ మేము పని చేస్తున్నాం. మా పనికి కనీస వేతనం చెల్లించి ఈఎఫ్, పిఎఫ్ సౌకర్యాలను కల్పించాలి. ప్రమాదవశాత్తు ఏదైనా జరిగినా కానీ, ప్రమాదం జరిగినా కానీ అక్కడికి రాని పరిస్థితి ఉన్నది. ఈ బీజేపీ ప్రభుత్వం వలన మతతత్వాలు, మత గొడవలు ఎన్నో జరుగుతున్నాయి. ఈ బీజేపీ ప్రభుత్వం అనేది వస్తే మళ్ళీ మనకు తిండి అనేది ఉండదు. ప్రైవేటీకరణం జరిగిందనుకో, దీనిలో వ్యవసాయానికి సంబంధించి కానీ, ఉద్యోగులకు సంబంధించి కానీ, కార్మికులకు సంబంధించి కానీ ఏ విధమైనటువంటి మనకు అవకాశం అనేది ఉండదు. ఈ ప్రైవేటీకరణం జరగకుండా నాలుగు లేబర్ కోడ్లను తక్షణమే ప్రభుత్వం రద్దు చేసి కార్మికులను ఆదుకోవాలని మేము ఈ రాష్ట్ర వ్యాప్త సమ్మెలో పాల్గొంటున్నాం. కార్మికుల ఐక్యత! CITU! CITU!
ఎన్నో బాగా కష్టాలు అవుతున్నాయి. మాకు తగిన పారితోషికం లేదు. పనులేమో ఎక్కువ చేపిస్తున్నారు కానీ జీతాలేమో తక్కువ ఇస్తున్నారు. ఫిక్స్డ్ వేతనం చేయమంటే పట్టించుకుంటలేరు. ఈ చిన్న చిన్న కార్మికులను కొంచెం ఉద్యోగులుగా గుర్తించి మాకు తగిన జీతం తీరు, ఫిక్స్డ్ వేతనం తీరు చేస్తే మా జీవితాలు బాగుపడతాయని మేము కోరుకుంటున్నాము. ఎన్ని కష్టాలు పడ్డా కానీ మేము ఎంత చేసినా కానీ చేయని చేరు కింద వస్తున్నాయి. పైన అధికారులు రాష్ట్రానికి కేంద్రానికి ఎన్నిసార్లు విధంగా ధర్నాలు చేసినాము, ఎన్నెన్నో రకాలుగా తెలియజేసినాము కానీ ఎవరు కూడా స్పందించలేరు. కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము అందరూ గుర్తించాలి మా కష్టాలను, మా జీతాలను కూడా గుర్తించాలి. అనేక రకాలుగా ఖర్చులు అవుతున్నాయి, జీతాలు పెంచుతలేరు కానీ అనేక ప్రతి ఒక్క వస్తువు మీదనేమో రేట్లు పెంచుతున్నారు. ఇలాంటి మా బాధలన్నీ పట్టించుకోవాలని వేడుకుంటున్నాం.
CITU భాగంగా అందరి కార్మికులు, ప్రతి ఒక్క కార్మికులు, ఇలా రైతు కార్మికులు, గ్రామ పంచాయతీ కార్మికులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీలలో చేసే వంట వండే కార్మికులు కానీ, ఆటో కార్మికులు కానీ, ప్రతి ఒక్క కార్మికులు మొత్తం ఈరోజు సమ్మె బంద్ పిలుపునిచ్చారు. దేశ సమ్మె బంద్ పిలుపునిచ్చారు. కాబట్టి మేము గ్రామ పంచాయతీ సిబ్బందిని, అట్లనే ఆశా వర్కర్లు, ఇంకా ఇలా మధ్యాహ్న భోజన పథకం వారు అందరం కలిసి ఈరోజు మేము బంద్ చేయడం జరుగుతుంది. కాబట్టి మా పనికి తగ్గ కనీస వేతనం, కనీస భద్రత, ఎవరైనా చనిపోయినా ఎక్స్గ్రేషియా, మా పని దినాలు ఎక్కువ జరుపుతున్నారు కాబట్టి పని దినాలు తగ్గించి ఒంటి పూట పని దినం కల్పించాలని, అదేవిధంగా అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము.
కేంద్రం నుంచి ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించాలి.